మోడీ గారికి మనం గెలుస్తాం, కానీ ఎంత మెజారిటీతో గెలుస్తామనేటువంటిది ఈరోజు మనం దానికి మనం గట్టిగా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారానికి రావాలి. బీజేపీ పార్టీ అధికారానికి రావాలంటే అధికారంలో ఇతర వాళ్ళు ఇతరులు ఆశించినట్టుగా అమిత్ షా గారు మాట్లాడినట్టుగా ఒక ఫేక్ వీడియో తయారు చేసి Telangana Pradesh Congress committee social media వారు దాన్ని వైరల్ చేసినటువంటి నేపథ్యంలో ఢిల్లీలో కంప్లైంట్ చేయగా రేవంత్ రెడ్డి గారితో సహా కొందరి మీద కేసులు పెట్టడం జరిగింది. పాపం రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే సోషల్ మీడియాతో నాకు సంబంధం లేదు, ఆయనకు తెలవకుండా జరిగిందనంటే అది కూడా ఒక ముఖ్య నాయకుడు అమిత్ షా గారు చెప్పినట్టుగా ఈ విధంగా చేస్తున్నామనేటువంటి దాన్ని నాకు సంబంధం లేదంటే ఎవరు నమ్మడానికి తయారు లేదు. ఇంగ్లీష్లో ఒకటి అంటారు పగ్ మార్క్ థియరీ. మనకు పులి కనబడాల్సినటువంటి అవసరం లేదు, కానీ పులి ఉన్నట్టు అది నడిస్తే కనబడేటువంటి గుర్తులు ఏవైతే ఉంటాయో దాన్ని చూస్తే పులి ఉంది, చూ పులిని చూస్తే తప్ప లేదని అనుకోవడానికి లేదు. ఏం జరిగింది? కొంతకాలంగా తప్పుడు ప్రచారం చేస్తూ వచ్చారు. చార్ సో పార్ అనేటువంటి ఉత్సాహం కలిగించేటువంటి నినాదం ప్రజల ఆదరణ ఆ విధంగా లభిస్తుంది అనేటువంటి విశ్వాసంతో అబ్కీ బార్ చార్ సో పార్ అనేటువంటి నినాదం నరేంద్ర మోడీ గారు ఇచ్చిన దాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని పూర్తిగా తారుమారు చేస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు అనేటువంటి మాట తప్పుడు ప్రచారం చేస్తూ చేస్తూ మో అమిత్ షా గారి వీడియోను తయారు చేస్తే దీనికి వారి బాధ్యత, వారు దానికి బాధ్యులా కాదా అనేటువంటి ఆలోచన కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఏది ఏది చెప్పాలో అర్థం కాక ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్స్ తొలగించేది లేదు. అనవసరంగా ఆర్ఎస్ఎస్ వారిని కూడా బ్లేమ్ చేశారు. ఆర్ఎస్ఎస్ పెద్దలు మోహన్ భగవత్ గారు కూడా చాలా స్పష్టంగా చేశారు, చెప్పారు, మేము రిజర్వేషన్స్ తొలగించాలనేటువంటి మాట చెప్పడం లేదు అనేటువంటి మాట. కనుక ఇటువంటి ప్రచారాలు చేస్తే ప్రజలు నమ్మొద్దు. ఆ కేసు అయిన తర్వాత కూడా మళ్ళదే మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు, రిజర్వేషన్ తీసేస్తారు తీసేస్తారు.
ప్రజలు అమాయకులు అనుకుంటే మీరు మోసపోతారు. ప్రజలు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఒక బలహీన వర్గాల నుండి పేదరికం ఏమిటి అని చూసి ప్రధానమంత్రి స్థాయికి ఎదిగినటువంటి నరేంద్ర మోడీ గారు అంటే ఇంతవరకు కూడా దేశంలో ఏ ప్రధానమంత్రి కూడా ఆలోచన చేయనటువంటి విధంగా ప్రజల గురించి, మహిళల గురించి, పిల్లల గురించి, యువకుల గురించి, మారుమూల ప్రాంతాల్లో ఉండేటువంటి వారి గురించి, మారుమూలగా ఉన్నటువంటి ఈశాన్య రాజ్యాల రాష్ట్రాల గురించి ఎవరు ఆలోచన చేయనటువంటి, ఇది కేవలం ఓట్ల కొరకు చేసినటువంటి రాజకీయం కాదు. ఈ దేశం సమగ్రంగా అభివృద్ధి చెంది ఒక పెద్ద ఆర్థిక శక్తిగా మనం తీర్చిదిద్దాలంటే దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి సరైనటువంటి న్యాయం చేసి సరైనటువంటి అవకాశాలు కల్పించినప్పుడే ఇది సాధ్యమవుతుందనేటువంటి దృఢ విశ్వాసంతో చేస్తున్నటువంటి పని. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్నారు. మొన్న ఇంటర్వ్యూలో చెప్పారు, twenty four by seven twenty forty seven కొరకు నేను పనిచేస్తాననేటువంటి మాట. ఆయన తల్లి చనిపోతే చితికి మంట పెట్టి వెంటనే ఢిల్లీకి వచ్చి ఆ రోజు జరగాల్సినటువంటి అధికారిక కార్యక్రమాలు అన్నీ కూడా గ్యాప్ లేకుండా, బ్రేక్ లేకుండా చేసింది ఇంకెవరైనా చేయగలుగుతారా? గుజరాత్లో ఎన్నికలు జరిగినప్పుడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో అక్కడ పోలింగు ఓటింగు ప్రొద్దున్నే ఏడు గంటలకు చేసుకొని పది గంటలకల్లా ఢిల్లీకి వచ్చి రెండు వేల ఇరవై మూడులో కర్ణాటకతో సహా నాలుగు రాష్ట్రాల్లో జరగాల్సినటువంటి ఎన్నికలకు వ్యూహాన్ని చర్చించడానికి ఒక ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని, అంటే అంత ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడేటువంటి వ్యక్తి, దేశాని కొరకు ప్రాణాలు త్యాగం చేయడానికి కూడా తయారుగా ఉన్నటువంటి వ్యక్తి. ఇటువంటి ప్రభుత్వం ఎందుకు కావాలి నరేంద్ర మోడీ ప్రభుత్వం అంటే భవిష్యత్తు కొరకు కావాలి, మన పిల్లల కొరకు కావాలి. దేశం పెద్ద ఆర్థిక శక్తిగా, మూడవ ఆర్థిక ప్రపంచంలో మూడు మూడవ పెద్ద ఆర్థిక శక్తిగా తయారవుతుంది వచ్చే మూడు సంవత్సరాల్లో. దానివల్ల ఏం జరుగుతుందని చెప్పి మనం అనుకోవచ్చు, ఏదో కొంతమంది బాగుపడతారని కాదు. దేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడినప్పుడు మొన్న ఏప్రిల్ నెలలో రెండు లక్షల కోట్ల జిఎస్టి వసూలైంది రికార్డు స్థాయిలో.
ఇటువంటి ఆదాయం ప్రభుత్వానికి పెరుగుతుంది. ఆర్థికంగా ఎదుగుదల ఉన్నప్పుడు ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయంతో దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చరు కావలసినటువంటి అవసరాలు, ప్రజల భవిష్యత్తుకు బంగారు బాట వేయడానికి ఇది అవకాశం లభిస్తుంది. ఇది మన కొరకు, మన పిల్లల కొరకు, రాబోయేటువంటి తరాల కొరకు. ఇంకో విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగానైతే మనకు ఉండేటువంటి మన ప్రాచీన సంస్కృతి, సనాతన ధర్మం ప్రపంచానికే ఎన్నో విషయాలు నేర్పించినటువంటి భారతదేశం, అటు బ్రిటిష్ వారు కానీ, బయటి నుంచి వచ్చినటువంటి ముస్లిం పాలకులు కానీ ఇక్కడ ఉండేటువంటి మన సంపదను, సాంస్కృతిక సంపదను విధ్వంసం చేసేటువంటి ప్రయత్నం ఎంత చేసినా, అది ఎంత విధ్వంసం చేసినా మళ్ళీ తిరిగి నిలబడుతుంది. నిలబెట్టడానికి మనమంతా కూడా కంకణం బద్దులు కావాలని చెప్పి, ఎందుకంటే ప్రపంచానికి ఎంతో నేర్పించేటువంటి శక్తి భారత దేశంలో ఉంది, మన ప్రజల్లో ఉంది. ఐదు వందల సంవత్సరాల నుండి టెంటు రేకుల కింద ఉన్నటువంటి రాముల వారికి ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి రామాలయాన్ని నిర్మాణం చేసి కోట్లాది మంది దేశ ప్రజల ఆకాంక్షలను నెరవేరేటువంటి విధంగా చేయడం. ఆ రోజు చాలామంది అన్నారు, ఆ గుజరాత్ సీఎం ఆయన ఏంటి, ఆయన ఆయన ఎక్కడ వస్తాడు అనేటువంటి ఆలోచనతో చాలామంది ఉన్నారు. సీనియర్ మంత్రులు ఆ రోజు సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎన్డిఎంఏ వైస్ చైర్మన్గా ఒక కమిటీలో నేను ప్రత్యేక ప్రత్యేక ఆహ్వానితునిగా విపత్తులకు రాష్ట్రాలకు ఇచ్చేటువంటి దాన్ని శాంక్షన్ చేయడానికి ఉండే కమిటీలో చిదంబరం గారు, షిండే గారు, శరద్ పవార్ గారు అంతా కూడా కూర్చొని మనకి ఇన్ని వస్తాయి ఇన్ని వస్తాయని లెక్కలేసుకున్నారు. సరే, మోడీ గారు రారు అనుకునేటువంటి తరుణంలో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సాధించారు. అంతకు ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, అవినీతితో పాటు సంకీర్ణ ప్రభుత్వంలో ఉండేటువంటి అన్ని సమస్యలను ఎదుర్కొన్నటువంటి విషయాన్ని దేశ ప్రజలంతా కూడా చాలా బాగా గమనించారు. దేశంలో ఎప్పుడెప్పుడు సంకీర్ణ ప్రభుత్వం మనకు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చిందో ఒక నాయకుడు లేచి నేను ఉపసంహరించుకుంటానంటే, వెనకట దేవగౌడ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సీతారాం కేసరి గారు, అట్లా ఎవరైనా కూడా సంకీర్ణ ప్రభుత్వానికి పూర్తి మెజారిటీతో నరేంద్ర మోడీ గారు ఆ రోజు ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో, అంటే ప్రజలు ఒక సుస్థిరమైనటువంటి పాలన పరిపాలన కావాలని చెప్పి కోరుకోవడానికి కోరుకునేటువంటి దానికి అది అదొక రుజువు. పంతొమ్మిది రెండు వందల రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఇంకా ఎక్కువ బలం ప్రజలు నరేంద్ర మోడీ గారికి ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈసారి చాలా రోజుల నుంచి మళ్ళీ నరేంద్ర మోడీయే ప్రధానమంత్రి అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. మోడీ అనేది ప్రతి ఇంట్లో చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా మోడీ అంటే ఫోటో నేను చూపించి చాలా మందిని అడుగుతాను. గ్రామాల్లో, పట్టణాల్లో, స్లమ్స్లో ఉండేవాళ్ళు, గ్రామాల్లో గుడిసెల్లో ఉండేటువంటి వాళ్ళని ఎవరిని అడిగినా కూడా ఆయన మోడీ అని ముఖం మీద సంతోషంగా చిరునవ్వుతో వారు చెప్తారు. దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. గతాన్ని పోల్చుకొని చూస్తే ఎటువంటి పాలన ఇచ్చారు, నీతివంతమైనటువంటి పాలన, అవినీతి రహితమైనటువంటి పాలన. గతంలో ఏదైనా పని చేయాలంటే సంకీర్ణ ప్రభుత్వాల్లో ఉండేటువంటి ఇబ్బందుల వలన ఆ పని చేయలేనటువంటి పరిస్థితులు, చేసినా చాలా జాప్యం జరిగి ప్రభుత్వానికి అనవసరంగా దుబారా ఖర్చులు పెరిగిపోయేటువంటి నేపథ్యంలో ఇప్పుడు జరుగుతుండేటువంటి దాన్ని పోల్చుకొని చూస్తే పూర్తి సంతృప్తికరంగా ఉన్నారు. అంతేకాదు, పది సంవత్సరాల పాలన ఒకవైపు అయితే నరేంద్ర మోడీ గారు రెండు వేల ఒకటిలో గుజరాత్లో భూకంపం వచ్చినటువంటి సందర్భంలో వారిని అక్కడ ముఖ్యమంత్రిగా నియమించడం జరిగింది. అప్పుడు పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఇప్పుడు పది సంవత్సరాలు దేశంలో ఎవరికీ ఇలాంటి చరిత్ర లేదు. పరిపాలన పైన ఎటువంటి పట్టు వారికి ఉందంటే గట్టి పాలనా దక్షుడుగా ఆయన పేరు తెచ్చుకున్నారు. నేను నాన్నగారిని చూసేవారు చూసేవాడిని, అధికారులు భయపడేవారు. బాగా తెలిసి మంచి పరిపాలన చేసేటువంటి వ్యక్తి ఉంటే అధికారులు కూడా సరైనటువంటి విధంగా పనిచేసేటువంటిది నేను కల్లారా చూసినటువంటి వాడిని. ఈరోజు మోడీ గారు దేశమంతటా కూడా అలాంటి పాలన అందిస్తున్నారు. ఇది పది సంవత్సరాల్లో జరిగినటువంటిది ఒకవైపు అయితే, రాబోయేటువంటి ఇరవై ఐదు సంవత్సరాల్లో ఏ దిశలో దేశాన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేస్తున్నారు.
డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వ ఆజాదీ కా అమృతోత్సవాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నటువంటి ధైర్యం చేయలేరు. ప్రజలు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారు. కాంగ్రెస్ ఇక్కడ కొన్ని చిన్న పొరపాట్ల వలన ఈరోజు బీజేపీ ఇక్కడ అధికారానికి రాలేకపోయింది. లేకపోతే టీఆర్ఎస్ పైన ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకత దాన్ని కాంగ్రెస్ తన వైపు, అది కాంగ్రెస్ పక్షాన ప్రజలు వారికి తీర్పిచ్చింది అనేటువంటి మాట కాదు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు బీఆర్ఎస్ దాన్ని పొందలేని పరిస్థితిలో కాంగ్రెస్ అధికారానికి రావడం జరిగింది. సరే, ఏ విధంగా నడుస్తుంది ప్రభుత్వం దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఏ మాటలు చెప్పైతే వాళ్ళు ఓట్లు అడగడానికి ప్రజల ముందు పోయి ఈరోజు అధికారానికి వచ్చారో, ఆరు గ్యారంటీలు అని చెప్తున్నటువంటి దాంట్లో ఎంతవరకు అది ఆచరణ సాధ్యము అనేటువంటిది ఆలోచన చేయకుండా మనం వచ్చేదా చచ్చేదా చెప్పేస్తామని అనుకున్నారు. ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఎవరైతే ఉన్నాయో ఆ గ్యారంటీకి పైన ఎవరు గ్యారంటీ ఇస్తారంటే నాయక సరైనటువంటి నాయకత్వం లేనటువంటి కాంగ్రెస్ పార్టీ, సరైనటువంటి నాయకత్వం లేనటువంటి ప్రతిపక్షం. కేంద్రంలో ప్రభుత్వానికి వచ్చే అవకాశం లేనే లేదు. కనుక వీళ్ళు మేము కేంద్రంలో కూడా వస్తే ఇది చేస్తాము, కేంద్రంలో వచ్చినప్పుడు అది చేస్తాము అనేటువంటి మాటలు చెప్పి ప్రజల్ని తప్పుదో పట్టించి, నేను అనుకుంటాను బహుశా దేశ చరిత్రలో ఇంత తక్కువ సమయంలో, అంటే ఐదు నెలలు పూర్తయింది ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ అధికారానికి వచ్చి, ఇంత తక్కువ సమయంలో ప్రజల్లో వ్యతిరేకత ఇంత వస్తుందని చెప్పి ఎక్కడ మనం చూడలేదు. తెలంగాణలో చాలా స్పష్టంగా కనబడుతుంది. కనుక సరే, బీఆర్ఎస్ విషయానికి వస్తే చేసినటువంటి అవినీతి ఇంత అంతా కాదు. సరే, దానికి ప్రజలు ప్రత్యేకంగా ఈరోజు మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పాలమూరు రంగారెడ్డి ఏమైంది? ఎవరు దీనికి బాధ్యులు? వారికి ఈరోజు ఓటక్కే అడిగేటువంటి అధికారం ఏమాత్రం లేదు.
టీఆర్ఎస్లో ఉండి ఎంపీగా పనిచేసి రంజిత్ రెడ్డి గారు, నేను కాంగ్రెస్లో ఉన్నాను అప్పుడు, ఆయన పెద్ద మనిషి కోదండ రెడ్డి గారు నాకు ఎన్నోసార్లు చెప్పాడు, మాట్లాడండి మీరు. ఆయన ఎప్పుడు మాట్లాడేది, మొక్కజొన్నల్లో ఎంత పెద్ద వందలాది కోట్ల కుంభకోణం జరిగింది అనేటువంటి మాట పూర్తి వివరాలతో తీసుకొచ్చి ఆయనకి ఇస్తే, మళ్ళీ ఆ రోజు కాంగ్రెస్లో ఉండేటువంటి నాయకులు మరి ఏం ఆశపడ్డారో ఏం జరిగిందో కానీ దాన్ని ప్రతిపక్షంగా జరిగినటువంటి తప్పును నిలదీసి నిలదీసేటువంటి పరిస్థితి రాకుండా పోయింది. దురదృష్టం ఏమిటంటే అదే రంజిత్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ అభివృద్ధి అయ్యి ఇక్కడ ప్రజల ముందుకు వస్తే ఏ విధంగా ఓటు అడిగేటువంటి హక్కు ఆయనకు ఉంది అని చెప్పి ప్రజలు ఆలోచన చేస్తున్నారు. కానీ ఆయన పట్ల ఇంకా అవినీతి చాలా ఉన్నాయి, ఆ విషయాలకు నేను బోదలుచుకోలేదు. పార్టీ భవిష్యత్తు లేనటువంటి పార్టీ, చాలా చరిత్ర ఉన్నటువంటి ప్రత్యర్థి, కేంద్రంలో ఏమాత్రం వారికి రేపు పట్టు లేకుండా ఉండేటువంటి పార్టీ, ఎవరిని ఎంపిక చేసుకుంటే చేవెళ్ళ నియోజకవర్గ ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేటువంటిది ప్రజలు ఆలోచన చేయాలి. విశ్వేశ్వర్ రెడ్డి గారు ఎక్కడ ఒక మచ్చ లేకుండా పనిచేసినటువంటి నాయకుడు. ఆయన స్వతహాగా ప్రజలకు మేలు చేసేటటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి వ్యక్తి. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా ఏలు పెట్టి చూపించేటువంటి విధంగా ఆయన గురించి ఎవరు చెప్పుకోలేనటువంటి వారు. కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తి, ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు విశ్వేశ్వర్ రెడ్డి గారు ఏది చెప్పినా ఒక బీజేపీ అభ్యర్థిగా చేవెళ్ళ ప్రజలకు ఏ హామీ ఇచ్చినా ఏమిటి దానికి గ్యారంటీ అని అనుకుంటారా? నరేంద్ర మోడీ గ్యారంటీ ఉంటుందనేటువంటి మాట నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే మోడీ గారు అభివృద్ధి పట్ల చూపిస్తున్నటువంటి ఆసక్తి, ఏ రకంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినామనేటువంటిది కూడా మనం గమనిస్తే, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసేటువంటి విధంగా కుల మత భేదాలు లేకుండా అందరికీ మంచి చేసినటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు, జైన్లకు, సిక్కులకు అందరికీ వర్తించినాయి.
ప్రపంచమంతా చాలా ఘోరంగా దేశంలో పరిస్థితి ఉంటుంది కరోనా అనేటువంటి సమయంలో వ్యాక్సినేషను ఆయన ఇప్పించింది. నూట నలభై కోట్ల మందికి ఫ్రీగా వ్యాక్సిన్ ఇస్తే అది అందరికీ ఇవ్వడం జరిగింది. హిందువులకు, ముస్లింలకు, సిక్కులకు, జైన్లకు, అందరికీ. కనుక సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పి, సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ అని చెప్పి నినాదంతో నరేంద్ర మోడీ గారు ముందు పోతున్నారు. అన్ని వర్గాల వారు కలిసి రావాలి. బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని ఇక్కడ మన చేవెళ్లలో పెద్ద మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను ప్రత్యేకంగా ఇక్కడ ఉండే ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.